హలో అండి, welcome back to our channel. రైతులందరికీ నమస్కారం. ఇక్కడ తెలంగాణ రైతులకైతే గుడ్ న్యూస్ అనమాట. ఇక్కడ రైతు భరోసాపై అయితే కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. దాని గురించి తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేసేయండి. మన ఛానల్ ఎప్పటికప్పుడు నేను రైతులకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను. ఇక్కడ చూసుకున్నట్లయితే రైతు భరోసా అనేది మనకి ఈ నెల పదమూడు తర్వాత అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే మనకి ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కదా, మున్సిపల్ ఎలక్షన్స్, అవి ఈ నెల పదమూడు తారీఖున అయితే రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఆ తర్వాత దానిపై ఒక క్లారిటీగా మనకి ఏ రోజు అని చెప్పేసి అయితే ఆ రోజు మనకి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు అయితే ఖచ్చితంగా అయితే మనకి డేట్ అయితే అనౌన్స్ చేస్తారనమాట మనకి. ఇక్కడ దానికోసం అయితే మీరైతే వేచి ఉండండి. ఖచ్చితంగా అయితే అప్డేట్ అయితే మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి గతంలో అయితే మనకి లాస్ట్ సీజన్ వచ్చేసి మనకి జనవరిలోనే మనకి రైతు భరోసా పడిపోయినాయి. కాగా ఈ సీజన్లో మనకి జనవరిలో ఆగిపోయినాయి. ఖచ్చితంగా అయితే ఫిబ్రవరిలో పడాల్సినవి ఉన్నాయి, కానీ మనకి ఎలక్షన్ వల్ల అయితే ఆగిపోయినాయని చెప్పేసి అయితే తెలంగాణ ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా మెయిన్ వచ్చేసి ఏంటంటే ఖచ్చితంగా అయితే మీకు సాగు చేసే భూములకి ఇస్తామని చెప్పేసి అయితే తెలంగాణ ప్రభుత్వం చెప్తుందన్నమాట. మెయిన్ ఏంటంటే ఎవరైతే సాగు చేయని భూములు అవి తీసేయాలని చెప్పేసి అయితే నిర్ణయించుకున్నారు. అందుకే ఇంత లేట్ అయిందనమాట. ఇక్కడ మనకి శాటిలైట్ సర్వే ద్వారా అయితే మొత్తం కొన్ని పొలాలు అయితే తీసేయడం జరిగిందనమాట. ఏవైతే పంట పొలాలుగా వాటికైతే రైతు భరో రైతు భరోసా తీసేయడం జరిగింది. ఒకవేళ మీ కనుక రైతులు రైతులు ఎవరైతే మిస్ అయినారో, మీరు ఒకవేళ సాగు చేసే భూములు అనుకో, మీకు మీ పేర్లు మిస్ అయినట్లు ఒకసారి నాకు కామెంట్లో పెట్టినట్లయితే మీకు దానిపై అయితే క్లారిటీ ఇచ్చేస్తాను అనమాట. మీరు ఏం చేయాలి, ఎలా చేసుకోవాలని చెప్పేసి కూడా క్లారిటీ ఇస్తాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఇక్కడ తొమ్మిది వేల కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది మనకి. ఇక్కడ త్వరలోనే మనకి ఈ ఎలక్షన్స్ అయిపోయినా ఖచ్చితంగా అయితే రైతు భరోసా అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగిన మిర్యాలగూడ సభలో అయితే చెప్పారనమాట. ఇక్కడ ఖచ్చితంగా దానిపై అప్డేట్ చేస్తారు. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే మీరు సాగు చేసే భూములకి అయితే ఇస్తామని చెప్పేసి అయితే ఇక్కడ చెప్తున్నారు అనమాట తెలంగాణ ప్రభుత్వం. ఇక్కడ ఇటీవలే మన జరిగిన శాటిలైట్ ఇమేజ్ ద్వారా అయితే మనకి తీసేయడం జరిగింది కొన్ని అయితే. కాక మీరు ఎవరైతే కొంతమందికి రైతులకైతే పేర్లు అయితే తీసేశారో ఒకవేళ మీరు కింద కామెంట్లో మెన్షన్ చేయండి, మీరు ఏం చేయలేదని చెప్పి కూడా మీకు ఒక ఫుల్ వీడియో చేస్తాను దానిపై. అలాగే మీకు పిఎం కిసాన్ నిధులపై కూడా కీలక అప్డేట్ అయితే ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఇరవై రెండో విడత అనేది ఎప్పుడు రిలీజ్ అయ్యింది, ఒకవేళ మీరు ఈకేవైసీ ఎలా చేయాలని చెప్పేసి కూడా దానిపై వీడియో చేశాను. మనకి ఈకేవైసీ అనేది సింపుల్ ప్రాసెస్ అనమాట, మీకు ఫోన్లోనే చేసుకోవచ్చు. దానిపై కూడా ఒక వీడియో చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అయితే మీరు కనుక మిస్ కావద్దంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేసేయండి. ఇక్కడ మన ఛానల్లో మీకోసం అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తుంటాను. అలాగే ఏమైనా కొత్త పథకాలు ఉన్నా కానీ మీకైతే ఎప్పటికప్పుడు మన ఛానల్ చెప్తాను అనమాట, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు అని చెప్పేసి కూడా నేను క్లారిటీగా చెప్తాను. ఒకవేళ ఇన్ కేస్ ఇది కాకుండా మీకు వేరే ఏ డౌట్ అయినా ఉన్నా కానీ కింద కామెంట్లో మెన్షన్ చేస్తే ఖచ్చితంగా అయితే దానిపై మీకు స్పందిస్తాను.
అది మీకైతే దానిపై ఒక వీడియో చేస్తాను, మీ డౌట్కి అయితే ఒక సమాధానం తీసుకొస్తాను అనమాట. Thank you for watching. Please like చేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. ఎప్పటికప్పుడైతే మీకైతే అప్డేట్స్ అందిస్తుంటాను. జై జవాన్, జై కిసాన్. Thank you.